అక్కడికంటే ఇక్కడ కూర్చుంటే కవర్ అవుతుంది లాస్ట్.
కుమార్ రెడ్డి, పవన్ కుమార్ రెడ్డి.
నీది నగరమా?
నగర అధ్యక్షుడు YSRCP.
చంద్రబాబు నాయుడు గారి గురించి, వారి రాజకీయ మాయాజాలం గురించి చెబితే చేంతాడంతా, వినడానికి వీధి నాటకం అంతా. ఎందుకంటే ఆయన ఏం చెప్పినా ప్రజలు నమ్మేస్తారు. ఎందుకంటే ఆయన రాజకీయ మాయాజాలం అలాంటిది. ఖజానా ఖాళీగా కనపడుస్తూ ఉంది అని అంటాడు, జనాలు అయ్యో పాపం ఖజానా ఖాళీగా ఉందంట అని నమ్మేస్తారు. జాతిపిత కోసం, సంస్కరణ సభ కోసం కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు ఖర్చు పెట్టినా కూడా నమ్ముతారు. ఆరోగ్యాంధ్ర అని చెప్పి కో వందల కోట్లు వైజాగ్లో వృధా చేసినా కూడా అయ్యో పాపం చంద్రబాబు గారు అల్లాడిపోతూ ఉన్నారు, ఖజానా ఖాళీగా ఉన్నా కూడా ఇంత బాగా చేస్తూ ఉన్నారు అని చెప్పి నమ్మిచ్చేస్తాడనమాట. అదే జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఋషికొండలో అంత ప్రతిష్టాత్మకమైనటువంటి అద్భుతమైన కట్టడాలు కట్టినా కూడా అది వృధా అని చెప్పి చూపించేస్తారు, అది కూడా జనాలు నమ్మేసేస్తారు. గతంలో ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ముందు చూసే ఉంటాం, రాష్ట్రం విడిపోయింది, కొత్త నూతనంగా ఏర్పడే రాష్ట్రానికి నా అనుభవమే ఎంతో ముఖ్యం, అనుభవం ఉంటే నేను ఆంధ్రాని సింగపూర్గా కట్టేస్తానని చెప్పి అప్పుడు నమ్మి చేసినాడు. దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి అప్పులన్నీ చే సంక్షేమాన్ని అంతా మా దాన్ని మాస్క్ చేయడానికి అని చెప్పి ఆయన చేసిన జనరంజక పాలన మాస్క్ చేసిన చేసేదానికి పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి అప్పు లేని అప్పును ఈయనే సృష్టించినాడు. వాస్తవానికి అక్కడ మూడున్నర కంటే దాటలేదు అంతకుముందు దాంతో కలిపి కూడా. సో ఇట్లా అప్పులన్నీ సంక్షేమాన్ని అంతా కవర్ చేయడానికి అని చెప్పి అప్పులు చేసినాడని చెప్పి ఆ అప్పులన్నీ తీర్చడానికి నా దగ్గర ఒక మ్యాజిక్ ఉంది, నేను సంపద సృష్టిస్తా, నా దగ్గర అలీబాబా అద్భుత దీపం ఉందని చెప్పి జనాల్ని నమ్మి చేసినాడు. జనాలు కూడా పాపం ఈయన ఏం చెప్పినా కూడా నమ్మేస్తారు అట్లే. అట్లా ఆ సంపద సృష్టిలో భాగంగానే ఇప్పుడు మెడికల్ కాలేజీలు వ్యాపారం మొదలు పెట్టేసినారనమాట. ఏ విధంగా సంపద సృష్టి అని అందరూ ఆలోచిస్తూ ఉండగా ఈయన అమ్మకాలు మొదలు పెట్టేసినాడు. పాపం సంపద సృష్టి ఎంత గొప్పగా ఉందంటే ఆంధ్ర రాష్ట్రం దశ దిశ మారిపోయేంత విధంగా మన సంపద సృష్టి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ మనం గవర్నమెంట్ తరపు నుంచి ఏమిస్తాడమ్మా అంటే ఒక ల్యాండు, హాస్పిటల్ మెడికల్ కాలేజీ కట్టడానికి ఒక యాభై నుంచి వంద ఎకరాలు ఏరియాని బట్టి ల్యాండు, మా అంటే ఒక ఐదు వందల కోట్లు ఒక కాలేజీకి కట్టడానికి ఒక ఐదు వందల కోట్లు, ఆఫ్టర్ ఆల్ ఐదు వందల కోట్లే మనం ఇచ్చేది గవర్నమెంట్ తరపు నుంచి. ఒక స్టా స్టాఫ్ను కూడా గవర్నమెంట్ రిక్రూట్ చేస్తూ ఉంది, వాళ్ళకి శాలరీస్ కూడా ఇస్తారంట. మనం గవర్నమెంట్ తరపు నుంచి ప్రొవైడ్ చేసేది అంతే, ఆఫ్టర్ ఆల్ అంతకుమించి ఏం ప్రొవైడ్ చేయట్లే. కానీ చంద్రబాబు గారు దాని నుంచి ఎంత సంపద సృష్టిస్తున్నారంటే ఎకరాకు తొంభై రూపాయలు, సంవత్సరానికి ఎకరాకు తొంభై రూపాయలు సంపాదిస్తున్నాడు, తొంభై తొమ్మిది రూపాయలు. అట్లా ముప్పై మూడు సంవత్సరాలకు లెక్కనేసుకుంటే ఒక దాదాపు ఒక మెడికల్ కాలేజీకు ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల లెక్కన ఒక సంవత్సరానికి ఆ ఎనిమిది వేల రూపాయలు సంపాదించి పెడుతున్నాడు. ఈ ఎనిమిది వేల రూపాయలు లెక్క పెట్టడానికి మనం మెషిన్లు యాడ్ నుంచి తెచ్చుకోవాలనో తెలియదు మరి, అంత అంత డబ్బు లెక్క పెట్టాలంటే. ఈ ఈ ఎనిమిది వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దశ దిశ మార్చి పడేస్తాయి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు డా రూపాయి విలువ డాలర్తో పోల్చుకుంటే ఈరోజు తొంభై ఒక రూపాయి వచ్చింది. ఈ ఎనిమిది వేలు రావడంతో మన రూపాయి విలువ ఎట్లా పెరిగిపోతుంది అంటే దెబ్బకు ఆ డాలర్ విలువ పడిపోయి డాలర్ ఒక రూపాయి విలువ వంద డాలర్లకు వచ్చేస్తాయి. అంత సంపద సృష్టి అనమాట ఇది. ఇప్పుడు ఏదో మనకు ట్రంప్ మన మీద ఆంక్షలు విధిస్తూ ఉన్నాడు, ఎందుక ఎందుకని మన ఏదో కొంచెం టర్మ్స్ ఇద్దరి మధ్య చెడిపోయినాయి. ఈ ఈ సంపద మన చంద్రబాబు గారు సృష్టించే ఈ సంపదతో నెక్స్ట్ ఇంకా డొనాల్డ్ ట్రంప్ కూడా దిగొచ్చి మన ఇండియాకు వచ్చి ముక్కు నేల నేల గీసుకొని తిరుమలకి వచ్చి గుండు కొట్టించుకొని పొర్లు దండాలు కూడా పెడతాడేమో. అంత సంపద సృష్టి అంటే మన ఆంధ్రప్రదేశ్ అంత అభివృద్ధికి తీసుకుపోతున్నాడు. మెడికల్ కాలేజీలు ఈయన సంవత్సరానికి ఎనిమిది వేల లెక్కన ఒక మెడికల్ కాలేజీకి అమ్మి సంపద సృష్టించడం వల్ల. ఇదొక ఎత్తు అయితే నిన్న ఒక పేపర్లో, ఈనాడు పేపర్లోనే దేంట్లో చూశాను అనమాట. దాంట్లో ఏంటంటే ఢిల్లీలో ఢిల్లీ గవర్నమెంట్ ఒక పదకొండు మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్లో తీసుకునేదానికి అధ్యయనం చేయడానికి ఒక కమిటీని ఇన్వైట్ చేసినారు. సో ఆ దానివల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయి, ఏమేమి ప్రజలకు వివరించడానికి అని చెప్పి ఈనాడు పత్రికలో ప్రకటించడం జరిగింది, ప్రచురించడం జరిగింది. అది ఎందుకు చేశారంటే మామూలుగా చిన్నప్పుడు చూ చూస్తూ ఉంటాం మనం, అంటే పిల్లలు క్లాస్ స్కూళ్ళల్లో ఏదైనా ఎగ్జామ్ ఫెయిల్ అయితే వాడు ఏం చేస్తాడంటే ఇంటికి వచ్చి మా ఎదురింటి రాము ఫెయిల్ అయినాడు, వాడు బాలు ఫెయిల్ అయినాడు, మన మామ కొడుకు వాడు ఫెయిల్ అయినాడు అని చెప్పి లాస్ట్లో వీడు ఫెయిల్ అయింది చెప్తాడనమాట. అంటే ఎందుకంటే ముందే వీడు ఫెయిల్ అయినాడని చెప్పినాడు అనుకో, వీడిని తిట్లు తిడతారు, కొడతారు. సో అందుకని ముందే వాడు దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి ఆ ఫెయిల్యూర్ అనేటువంటి వేరే వాళ్ళని చూపిస్తే ఓ మన ఫెయిల్యూర్ కూడా కొంచెం మాస్క్ అయిపోతుంది అన్నట్టు ఈనాడు పత్రిక అదే అనమాట. అక్కడ పీపీపీ పెడుతున్నారు, మనం కూడా పీపీపీ పెడుతున్నాం, అందరికీ ప్రజలకు పీపీపీ ఊహిద్దామని చెప్పి అదేవిధంగా ప్రకటించడం జరిగింది.
ఈ పీపీపీ అనేది ఈ ఢిల్లీనో ఆంధ్రాలో కాదు. అప్పుడు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండులో మోడీ గారు మొత్తం దేశవ్యాప్తంగా పీపీపీ మోడల్ని పెట్టండి, మెడికల్ కాలేజ్ని ఇంప్రూవ్ చేయ మెడికల్ కాలేజ్ని ఎక్కువగా నెంబర్ పెంచండి అని చెప్పి ఆ రోజే చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పీపీపీ మోడల్ వల్ల నష్టం తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పి ఆ పీపీపీ మోడల్ వద్దు, రాష్ట్రం మీద అధిక ఖర్చు వచ్చినా కూడా మేమే భరిస్తాం, ప్రజలకు ఆరోగ్యం ఉచితంగా ఇవ్వడమే ప్రభుత్వ బాధ్యత అని చెప్పి పీపీపీ మోడల్ని తిరస్కరించి పదిహేడు మెడికల్ కాలేజీలను గవర్నమెంట్ ఆధీనంలో నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పది కాలేజీలు ఆల్రెడీ పూర్తి చేసి చేయడం జరిగింది. ఇంకా ఏడు కాలేజీలు ఒక రెండు సంవత్సరాల్లోనే అన్ని కట్టడం జరిగింది. ఇది పది మెడికల్ కాలేజీలు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, స్టార్టింగ్ ఏదో ఇప్పుడు మొన్న ఫస్ట్ స్టార్టింగ్ అంటే ఈ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో కన్వర్ట్ చేయడానికి ముందు ఏ విధంగా స్టార్ట్ చేసినారు. ఇప్పుడు సపోజ్ ఒక కుక్కను కొట్టాలంటే దానికి పిచ్చి ఉందని చెప్పి చూపించాల. సో వీళ్ళు ఏం చేసినారు, అక్కడ కాలేజే లేదు, బిల్డింగే లేదు, కట్టడం లేదు అని చెప్పి మొదలుపెట్టినారు. అది మా వాళ్ళు మా పార్టీ ప్రతి ఒక్కరు సైనికుల్లా తయారై ప్రతి ఏరియాలో ఉన్న కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు వీడియోలు పెడితే అప్పుడు ప్రజలకు ఓహో ఇంత బ్రహ్మాండంగా కట్టడాలు ఉన్నా కూడా అని తెలిసి వచ్చింది. మళ్ళీ దాని తర్వాత వీళ్ళు టీడీపీ వాళ్ళు ఏం చేసినారు, ఓ అంత ఆర్థిక వ్యయం చాలా ఖర్చు అవుతుంది, గవర్నమెంట్ మీద భారం ఎక్కువ అవుతుంది, అంత భరించడం కష్టం అని చెప్పి మళ్ళీ మొదలు పెట్టినారనమాట. అంటే వీళ్ళు ఏదో అమ్మాలంటే ఏదో ఒక కుంటి సాకు దొరక చూపించాల ప్రజలకు, ప్రజలకు చూపించి కుంటి సాకు చూపించి దాన్ని అమ్మేయాలా అనే ప్రయత్నంతోనే చూస్తూ ఉన్నారు. సపోజ్ ఇప్పుడు ఒక రో మందులు అమ్ముకోవాలంటే రోగం ఉందని చూపించాలా. సో వీళ్ళు కూడా ఏంటంటే మెడికల్ కాలేజీని అమ్మాలంటే ఏదో ఒక వైఫల్యం ఉందని చూపించాలి. అదే ప్రయత్నంలో సాగుతూ ఉంది మొదటి నుంచి. కావాలనే దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పది దాదాపు పది మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది రెండు రెండు సంవత్సరాల్లోనే. ఇప్పుడు పద్దెనిమిది నెలలు పూర్తి అయింది, మిగతా ఏడు కాలేజీలు పూర్తి చేయలేరా అనుకుంటే మనసుంటే మార్గం ఉంటుంది. ఏదో చేయకూడదు అని చెప్పి తప్ప వాళ్ళ మనసులో చేయకూడదనే ఉద్దేశం ఉంది కాబట్టే దాన్ని పూర్తి చేయడంలే. పాపం రాష్ట్రంలోనే పేదరికం ఉంది కదా, ఎవరు వాళ్ళ అత్యంత పేదరికమైనటువంటి దా దారిద్ర్య దిగువ దిగువన ఉన్నటువంటి నా మంత్రి నారాయణ గారు, ఆయన సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు, ఇంత పేదవాళ్లకు ఆ ఉపాధి కల్పించడానికి కోసం ఈ మెడికల్ కాలేజీలు ఇస్తున్నారనుకోండి, మీరు చేసుకోపోండి, మీ దారిద్ర్యం నుంచి బయటపడండి అని చెప్పి వాళ్లకు మెడికల్ కాలేజెస్ని కట్టబెట్టేదానికి. ప్రజలు అంటారు, ప్రజలకే ముందులే బ్రహ్మాండంగా ఉన్నారు ప్రజలు. కిలో టన్ను అరటికాయలు వచ్చేసి వంద రూపాయలకి అమ్ముకొని బాగా బాగుపడుతున్నారు. టమాటాలు వంద కేజీలను వంద రూపాయలకి అమ్మి బ్రహ్మాండంగా జీవిస్తున్నారు. ఉల్లి అదేవిధంగా బాగా అమ్ముకొని పాపం వాళ్ళ డబ్బులు జోబులు నిండిపోయి ఫ్రీగా తీసుకోపోండి అని చెప్పి రోడ్ల మీద కూడా పడేసినారు టమాటాలు, అరటికాయలు ఇవన్నీ.
ఆ, ప- క్వార్టర్ కొట్టి పడుకోండి అని చెప్పి ప్రజలు బ్రహ్మాండంగా ఉన్నారని వీళ్ళ ఫీలింగు.